హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తేది సీత సీతా పయనం సీతా పయనం సినిమా సంబంధించిన రివ్యూ అండి. సినిమా అయితే చాలా బాగుందండి. డైరెక్టర్ గారు వచ్చేసి అర్జున్ గారు అనమాట. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ మొత్తం అర్జున్ గారు. అతనికి ఉన్నటువంటి అర్జున్ గారికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అనేది, ఇన్ని సినిమాలు తీసిన ఎక్స్పీరియన్స్ అనేది ఇక్కడ కనిపించిందండి. డైరెక్టర్గా చాలా బాగా తీశారు మూవీ అయితే. డైరెక్షన్ అయితే చాలా బాగుంది, స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది, ఎడిటింగ్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుందండి. సినిమాకి చాలా ప్లస్ అయింది. అయితే ఒక ఇంకా ఒక టెన్ పర్సెంటేజ్ కనుక చేరుకుంటే చాలా బాగుండేది అనిపించిందండి. అర్జున్ గారి డైరెక్షన్ వచ్చేసి నైంటీ పర్సెంటేజ్ చాలా బాగా చేశారనమాట. తనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంది. ఎక్కడ లెంగ్తీ కాకుండా, లెంగ్తీ డైలాగ్ లెంగ్ లెంగ్తీ కాకుండా బోర్ కొట్టించకుండా చాలా బాగుంది. నెక్స్ట్ సెకండ్ హాఫ్ వచ్చేసి చాలా బాగుందండి. ఫస్ట్ హాఫ్ కంటే ఫస్ట్ హాఫ్ వచ్చేసి కొంచెం సెకండ్ హాఫ్ కంటే కొంచెం డల్ అయినా ఓవరాల్గా అయితే హిట్ మూవీ అండి. హిట్ మూవీ అని చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ హీరో హీరోయిన్ వచ్చేసి వాళ్ళ యాక్షన్ యాక్షన్ పరంగా వాళ్ళు ఎక్కడా కూడా కొత్త మూవీ అన్నట్లు కాకుండా చాలా బాగా బ్యాలెన్స్డ్గా యాక్షన్ చేశారండి. హీరోయిన్ యాక్షన్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు వచ్చే హీరోయిన్స్ కంటే ఈ ఐశ్వర్య గారి యాక్షన్ వచ్చి బాగా చేశారు. నెక్స్ట్ నిరంజన్ వాళ్ళ క్యారెక్టర్సే ఎక్కువగా కనిపించాయండి సినిమాలో, వాళ్ళైతే కనిపించలేదన్నమాట. క్యారెక్టర్స్ బాగా ఆ క్యారెక్టర్ని ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా బాగుంది. క్యారెక్టర్లో బాగా ఇన్వాల్వ్ అయ్యారు. నెక్స్ట్ ప్రకాష్ రాజ్ గారు వచ్చే యాక్షన్ కానీ నెక్స్ట్ సెంటిమెంటల్గా చాలా బాగుందండి మూవీ అయితే. సెంటిమెంటల్ సీన్స్ కానీ ఎమోషనల్ బాగా పండించారు. ఎక్కడా కూడా డౌన్ అవ్వలేదు. ఎమోషనల్ పండించడంలో డైరెక్టర్ విజయవంతం అయ్యాడని చెప్పొచ్చు అనమాట. యాక్టింగ్ ప్లస్ అనమాట. హీరో హీరోయిన్ యాక్టింగ్స్ వచ్చి ఇద్దరికి ప్లస్, ఇద్దరు యాక్టింగ్ ప్లస్ అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసి అర్జున్ గారు మిడిల్లో ఎంట్రీ ఇచ్చారనమాట. అక్కడక్కడ ఇలాంటి సీన్స్ అనేవి బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రకాష్ రాజ్ గారి యాక్షన్ కూడా బాగుంది. మెసేజ్ ఓరియంటేషన్గా ఉందన్నమాట. మంచి మెసేజ్ కూడా ఇచ్చారు. పూర్తిగా ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అండి. ఎక్కడా కూడా వల్గారిటీ అనేది లేదు. అదేవిధంగా చూడకుండా చూడలేము ఈ సీను అనేది లేదు. ఫ్యామిలీతో కలిసి కంపల్సరీ చూడాల్సిన సినిమా. ఒక్కసారి కాదండి, రెండుసార్లు చూడొచ్చు అనమాట. మూవీ అయితే చాలా బాగుంది. ఈ మూవీకి వచ్చేసి అయితే ఫైవ్కి ఫోర్ ఇవ్వచ్చండి. చాలా బాగుందన్నమాట మూవీ వచ్చేసి. అయితే విక్స్ విశ్వక్సేన్తో తీయాల్సిన సినిమా ఇదే కావచ్చు, కానీ ఆ మూవీ అనేది ఇతనితో మరి క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఆ లోటు అనేది ఏమీ కనిపించలేదండి. విశ్వక్సేన్ గారు అయితే బాగా చేసేవారు, కానీ ఈ హీరో కూడా నిరంజన్ అనే హీరో కూడా బాగా చేశారండి. ఇతను వచ్చి ఉపేంద్ర వాళ్ళ అన్న కొడుకు ఉపేంద్ర, హీరో ఉపేంద్ర ఉన్నాడు కదా, వాళ్ళ అన్న కొడుకు అనమాట. అర్జున్ గారి డైరెక్షన్ ఏమో అనుకున్నాం కానండి, చాలా బాగా డైరెక్ట్ చేశారనమాట. అదేనండి సీనియర్స్కి జూనియర్స్కి ఉన్న తేడా. సీనియర్స్ కాబట్టి అన్ని మూవీస్ తీశారు కాబట్టి ఎక్కడ ప్రేక్షకులు బాగా కనెక్ట్ అవుతారనేది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి చాలా బాగా తీశారు. డైరెక్షన్ అయితే చాలా బాగా చేశారు. యాక్టింగ్ వేరు, డైరెక్షన్ వేరు, కానీ అందులో కూడా సక్సెస్ అయ్యారనమాట. నెక్స్ట్ వచ్చేసి మ్యూజిక్ అండి. మ్యూజిక్ పరంగా కూడా చాలా బాగుంది సినిమా అయితే. ఫస్ట్ ట్వంటీ మినిట్స్ కొంచెం అలా ఉందనిపించినా అక్కడి నుంచి టర్నింగ్ అవుతుంది అనమాట మూవీ వచ్చేసి. నెక్స్ట్ మూవీ పరంగా మెలోడీ సాంగ్స్ కానీ, నెక్స్ట్ సాంగ్స్ రూపంలో కానీ అది అనూప్ రూబెన్స్ చాలా బాగా చేశాడండి. మెలోడీ సాంగ్స్ మ్యూజిక్ అయితే హైలైట్ అండి ఈ మూవీకి. Next father next daughter emotion scenes కూడా చాలా బాగున్నాయి. ప్రకాష్ రాజ్ గారి యాక్షన్ అయితే ఇంకా అసలు సూపర్ అనమాట, హైలైట్. మొత్తం ఎక్కడైనా బోర్ అనేది అనిపించలేదండి. లాస్ట్ వరకు కూడా ప్రేక్షకులను కూర్చోబెట్టే సినిమా అనమాట. ప్రొడ్యూసర్ ఇంకా ప్రొడ్యూసర్కి నష్టం వచ్చే సినిమా అయితే కాదు. మొత్తానికి చాలా జాగ్రత్తలు తీసుకున్నారు సినిమా పరంగా కానీ క్వాలిటీ పిక్చర్ అనేది చూసినట్లు అనిపించింది. ప్రేక్షకులతో ఎల్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళి పిల్లలతో కలిసి చూడాల్సిన ఫ్యామిలీ మూవీ అండి. Songs highlight, next father, next ఇక్కడ వచ్చేసి డాటర్ ఎమోషనల్ సీన్స్ అయితే కొన్ని పండించారు, మామూలు పండించలేదన్నమాట. అక్కడ సత్య సత్యరాజ్ గారు వచ్చి మీరు సత్యరాజ్ గారి యాక్షన్ సూపర్ అను సూపర్ అనుకోండి, అది చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఫాదర్ డాటర్ ఎమోషన్స్ దగ్గర అతను చెప్పిన డైలాగ్స్ కూడా చాలామందికి కనెక్ట్ అయ్యాయి. కొన్ని క్యారెక్టర్స్లో మనం మనం చూసుకోవచ్చు, డైలాగ్ డైలీ మన లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ అనేవి కూడా అలా ఉంటాయి, మనం కనెక్ట్ అవుతామన్నమాట. అలా స్క్రీన్ ప్లే మాత్రం చాలా బాగుంది, స్క్రీన్ ప్రజెంటేషన్ మాత్రం చాలా బాగుంది. వెనక వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంకా హైలైట్ చేశాయి ఈ సీన్స్ నచ్చితే. ఎక్క మీరు కనుక ఓల్డ్ మూవీస్ కనుక చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఈ మూవీకి సందర్భానుసారంగా వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది హైలైట్ అయిందండి. నెక్స్ట్ మ్యూజిక్ పరంగా అనూప్ రూబెన్స్ గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. మెలోడీస్ సాంగ్స్ పరంగా చాలా బాగుందండి. అదేవిధంగా స్టోరీ కూడా సూపర్గా ఉందన్నమాట. మొత్తానికి మంచి మూవీ అండి. ఈ మూవీ అయితే మిస్ అవ్వద్దు, మీరు కంపల్సరీ చూడండి అండి. చాలా చూడాల్సిన సినిమా. తర్వాత మళ్ళీ మీరే మిస్ అవుతాం అనుకుంటారు. నేనైతే ఈ సినిమాకి ఫైవ్కి వచ్చేసి ఫోర్ మార్క్స్ ఇస్తున్నాను. మొత్తానికి హిట్ అండి మూవీ అయితే, ఫ్లాప్ టాకే లేదు, ఖచ్చితంగా హిట్ అయిన మూవీ. కంపల్సరీ చూడండి. ఒకటిసారి కాదు ఇంకొకసారి రెండుసార్లు చూడాల్సిన సినిమా. సూపర్గా నటించారు హీరో హీరోయిన్స్ అయితే. మిగతా మిగతా యాక్టర్స్ కూడా యాక్షన్ పరంగా చాలా బాగుందండి. ఎంత యాక్షన్ పరంగా బాగున్నా కూడా డైరెక్టర్ బాగా చేస్తేనే వీళ్ళందరూ సక్సెస్ అవుతారు. కాబట్టి అర్జున్ గారి డైరెక్టర్ డైరెక్షన్ కూడా సూపర్ అని చెప్పుకోవచ్చు. తన డాటర్ కాబట్టి ఇంత కేర్ తీసుకున్నారా అని నాకైతే అనిపించింది. కానీ అలా ఏం కాదండి, వర్క్ పరంగా వాళ్ళు సిన్సియర్గా ఉంటారు. ఓల్డ్ యాక్టర్స్ వాళ్ళు, సీనియర్ యాక్టర్స్, ఓల్డ్ కాదు సీనియర్ యాక్టర్స్ ఏంటంటే ప్రతి విషయంలో కూడా సక్సెస్ అవ్వాలనే తపన అనేది ఉంటుంది వాళ్ళకి. అది ఫస్ట్ మూవీ అంటే అంతకుముందు కూడా చేశారు వాళ్ళ డాటర్ ఐశ్వర్య రాయ్ ఐశ్వర్య వచ్చి, కానీ ఈ మూవీలో తన నటన అనేది ఇంకా చాలా బాగుందన్నమాట. అర్జున్ గారు కూడా చాలా కేర్ తీసుకున్నారు. ఇదండి ఈరోజు నా మూవీ రివ్యూ అయితే. Thank you అండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you very much.